బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
తదుపరి సింహరాశి. సింహరాశి అనగానే మనకు సాధారణంగా సూర్యుడు గుర్తొస్తాడు. ఎందుకంటే రాష్ట్రాధిపతి సూర్యుడు. సూర్యుడు కూడా అంతే సింహంలా గర్జిస్తాడు. మనం చూసుకుంటే జూలు, ఆ యొక్క ఆ సూర్యుడి యొక్క బింబం కూడా మనకు అలాగే కనిపిస్తూ ఉంటుంది. సింహరాశి వారికి విశేషంగా లగ్నంలో కేతు, కేతువు లగ్నంలో ఉన్నప్పుడు ఏంటంటే శారీరకమైనటువంటి మార్పులు విపరీతంగా ఉంటాయి. చిత్ర విచిత్రమైనటువంటి మూడ్ స్వింగ్స్ కూడా మారుతూ ఉంటాయి. ఎందుకంటే కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు. చిత్రఛత్ర ధ్వజరథ రూఢం అనేటువంటి మంత్రంతో ఆయన్ని మనం కొలుస్తూ ఉంటాం. సాధారణంగా కేతు అనగానే మతిమరుపుకు కూడా కారణం, ఎక్కువ మర్చిపోతూ ఉంటారు వస్తువులు. సో ఉలవలు ఎవరికైనా సరే ఈ నెలలో ఈ యొక్క సింహరాశి వారు దానం చేయడం వల్ల చాలా ముఖ్యమైనటువంటి పనులు వీళ్ళకి సహాయం చేస్తాయి. ఉలవలు కేజీంబావు మల్టీ కలర్ జాకెట్ ముక్కలు లేకుంటే మల్టీ కలర్లో ఉండేటువంటి ఏదైనా పంచ తీసుకెళ్ళి బ్రాహ్మడికి దానం ఇవ్వండి. క్లియర్గా చెప్పాలి ఆ బ్రాహ్మడు ఏమని, సంపూర్ణ మాస కేతుగ్రహ సంభావిత దోషపీడిత నివారణ సిద్ధ్యర్థం ఇది ధాన్యం దానం తుభ్యం సంప్రతతే నమమ. ఏ ధాన్యం తీసుకుంటున్నాం ధాన్యం పేరు చెప్పి దానం తుభ్యం సంప్రతతే నమమ, ఉలవలు దానం చేయండి. దాని వలన విశేషంగా ఈ యొక్క సింహరాశి వారికి లాభిస్తూ ఉంటుంది. అంటే ఒక ముఖ్యమైన పని, పెద్ద పని కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది లాభిస్తుంది. పన్నెండవ స్థానంలో గురువు. ఉదాహరణకు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకా ఏమైనా ఎక్విప్మెంట్స్ కొనడం, ఉదాహరణకు ఒక కెమెరామెన్ ఉన్నారనుకోండి, కెమెరామెన్ ఇంకేమైనా ఎక్విప్మెంట్స్ కొనడం. ఒక పూజా స్టోర్ ఉన్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి, తన షాప్ డెవలప్మెంట్ కోసం ఇంకేమైనా సరే స్టాక్ తెచ్చుకోవడం, ఇలాంటి ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇది ఈ నెల ఖర్చు అయి ఉండొచ్చు, కానీ నెక్స్ట్ వచ్చేటువంటి కార్తీక మాసం ఎండింగ్ కానీ డిసెంబర్ ఎండింగ్ టైంకి మీకు లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు కాస్త ఖర్చు పెట్టాల్సిన కాలం ఖర్చు పెట్టాల్సిందే, లాభం వచ్చే సమయానికి ఖచ్చితంగా లాభం వస్తుంది. అలాగే ద్వితీయంలో శుక్రుడు, ద్వితీయంలో శుక్రుడు అంత బాగోలేడు అట్లా అని చెప్పేసి అంత చండాలంగా కూడా ఏం లేడు, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి శుక్రుడు. కష్టం వచ్చినప్పుడే తనలో నుంచి శుక్రుడి యొక్క తత్వం బయటకు వస్తుంది ఎవరికైనా సరే. ఎందుకంటే రాక్షసులందరికీ కూడా గురువు చనిపోయే సమయంలో గురువుగానే తలుచుకుంటారు వాళ్ళు, అప్పటిదాకా గురువుని ఎక్కువ తలుచుకోరు రాక్షసులు. అలాంటి కష్టంలో ఉన్నప్పుడు తలుచుకోగానే నేను మృత సంజీవిని మంత్రం ఇచ్చి కాపాడతాడు. కాబట్టి మనం కూడా ఏంటంటే ఎప్పుడు కష్టం వచ్చిందో అప్పుడే గురువుల దగ్గరికి, అర్చకుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలా చేయడం కూడా అంత సేఫ్ కాదు. వీలైనంత వరకు ఎప్పుడూ కూడా దేవాలయాలు సందర్శించడం, మీ యొక్క గురువుల మాట వినడం, మీ యొక్క మెంటర్స్ మాట వినడం, ఎవరైనా ప్రతి ఒక్కరికి ఒక గురువుని ఏర్పాటు చేసుకోవడం, ఇలాంటివి చేస్తే మంచిది. చతుర్థ స్థానంలో సూర్యగ్రహ సంచారం, నాలుగవ స్థానంలో సూర్యుడు కుటుంబ సంబంధ కుటుంబంలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఏదైనా సమస్య, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, నిత్యము కూడా సూర్యోదయం కంటే ముందే గనక నిద్ర లేచి రోజు సూర్య నమస్కారాలు కనీసం ఒక్కసారిన చేయడం వలన విశేషంగా ఆరోగ్య సంబంధిత దోషములు అనేటువంటివి పోయి చాలా అద్భుతంగా ఉంటారు. ఒకటి. ఇంకొకటి ఏమిటంటే సింహరాశి వారికి నాలుగవ స్థానంలో రుచక యోగం అనేటువంటిది ఉంది. ఈ యొక్క సింహరాశి వారికి నాలుగవ స్థానంలో ఉన్నటువంటి యొక్క రుచక యోగం వలన ఏవైనా సరే ధన రూపేణ భూ సంబంధిత వస్తు సంబంధిత లాభాలు ఉండే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారికి ఏడవ స్థానంలో రాహు, ఎనిమిదవ స్థానంలో శని. ఏడవ స్థానంలో ఉన్న రాహు ఎప్పుడూ కూడా ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో తగువులు పెడుతూ ఉంటాడు. అంటే తనకి ఎప్పుడు ఛాన్స్ వస్తే అప్పుడు మీ బెటర్ హాఫ్ మీతో గొడవ పెట్టుకుంటారు, గొడవ పెట్టుకుంటుంది, ఏదైనా జరగచ్చు. భార్య కానీ భార్యకు భర్త కానీ ఖచ్చితంగా తగువులు పెట్టుకుంటారు. వీలైనంత వరకు ఏంటంటే ఇప్పుడు మీకున్నటువంటి జాతక పరిస్థితుల వల్ల ఇలా బిహేవ్ చేస్తుంది మీ బెటర్ హాఫ్ అని అర్థం చేసుకోవాలి. ఇక విశేషంగా చూసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో శని, పరివర్తనా యోగానికి సంబంధించినటువంటి స్థానము. ఏదైనా సరే మీరు మైగ్రేట్ అవ్వడము ఇవన్నీ కూడా సూర్యుడు చండాలంలో ఉన్నాడు కాబట్టి అంత యోగ్యంగా ఉండదు. వీలైనంత వరకు కూడా ఏమైనా ఇల్లు మారాల్సి వస్తే దాన్ని పోస్ట్పోన్ చేయండి కొన్ని రోజుల పాటు. కొన్ని రోజులు కాదండి, బాగానే కొన్ని నెలల పాటు పోస్ట్పోన్ చేయండి. ఈ టైంలో మీరు చేంజ్ అవ్వడం మీకు ఎక్కువ లాభం ఉండదు. ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా చెప్తున్నాం. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే మేము జాతకం చెప్తాం. పేరుతో చెప్పం. ఖచ్చితంగా పేరు కేవలం ఉన్న వాళ్ళు ఇప్పుడు మేము చెప్పే గోచారాన్ని, ఇప్పుడు చెప్పబోయేటువంటి రెమెడీని తెలుసుకుంటే సరిపోతుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ పాటించాలి, ఎటువంటి రెమెడీస్ పాటించి ఆ యొక్క ప్రభావం నుండి గట్టెక్కాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం పదకొండు సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు పదకొండు సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక పదకొండు మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది ముప్పై నలభై రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి వాళ్ళ దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగు తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక ఆరు నుంచి పదకొండు క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటారు. ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికన్నా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి తొమ్మిది తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.